నేను మీ సుబ్బారెడ్డి. నిన్న వీడియోలో కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతాన్ని చర్చించడం అయితే జరిగింది. ఆ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో మూడు స్థాయిలు, 6 దశలు ఉంటాయని మనం తెలుసుకున్నాం. ఈ కోల్బర్గ్ అనే శాస్త్రవేత్త అమెరికాకు చెందిన ఆయనని, హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో పనిచేస్తాడని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ 3 స్థాయిలు 6 దశల్ని మరొకసారి మనం చూద్దాం. పూర్వ సాంప్రదాయక స్థాయి, ఓకే, నెక్స్ట్ సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి. ఓకేనా? పూర్వ సాంప్రదాయక స్థాయి, సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి. ఒక్కొక్క స్థాయిని 2 దశలుగా విడగొట్టాడు. కానీ ఇక్కడ దశల్ని వరుసగా నేర్చుకోవాలి మనం. 1, 2, 3, 4, 5, 6. ఓకేనా? మొదటి స్థాయిలో 2 దశలు ఉంటాయి. ఫస్ట్ దశ శిక్ష విధేయత ఓరియంటేషన్ లేదా నీతి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సహజ సంతోష అనుకరణ, సంతోష అనుకరణ, సాధనోపయోగ ఓరియంటేషన్ లేదా నీతి. నెక్స్ట్ సాంప్రదాయక స్థాయిలో కూడా 2 ఉంటాయి. అవి మనం 3, 4గా తీసుకోవాలి. మంచి బాలుని నీతి, మంచి బాలుని నీతి. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ మనకి అధికారాన్ని సాంఘిక క్రమాన్ని పాటించడం, అధికారం సాంఘిక క్రమం, సాంఘిక క్రమం పాటించడం. నెక్స్ట్ ఉత్తర సాంప్రదాయక స్థాయిలో కూడా 2 ఉంటాయి. ఈ 4 అందరికీ చాలా పర్ఫెక్ట్గా తెలుస్తాయి అన్నమాట. ఈ రెండిట్లోనే కన్ఫ్యూజ్ అవుతారు. కన్ఫ్యూజ్ ఏమొద్దు, దీన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఉత్తర సాంప్రదాయక స్థాయిలో ఫస్ట్ ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, వ్యక్తిగత హక్కులు అండ్ ప్రజాస్వామికంగా అంగీకరించబడిన నీతి. సో ప్రజాస్వామికంగా అంగీకరించబడిన నీతి. నెక్స్ట్ వ్యక్తిగత సూత్రాలు, వ్యక్తిగత సూత్రాలు.
అండ్ అంతరాత్మ నీతి, అంతరాత్మ నీతి. ఓకేనా? ఇది మనకి ఇక్కడ శిక్షా విధేయత. ఇక్కడ పూర్వ సాంప్రదాయక స్థాయిలో విద్యార్థి శిక్షని తప్పించుకోవడానికి చూస్తూ ఉంటాడు అని తెలుసుకున్నాం. మరియు ఇతరులు మనకి లేదా తన ఆనందం కోసం ఏదైనా బహుమతి కోసం, తనకేదైనా బహుమతి వస్తేనే మిగతా వాళ్ళ నుంచి ఏదైనా తనది ఇవ్వటం అనేది చూస్తూ ఉంటాడు. బహుమతి పొందటం కోసం ఏదైనా పని చేస్తే బహుమతి వస్తుందంటేనే పని చేస్తాడని చూసాం. నెక్స్ట్ ఇక్కడ సాంప్రదాయక స్థాయిలో మంచి బాలుడిగా పేరు తెచ్చుకోవాలి. ఇతరులు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ కాదు, అతన్ని మంచివాడు అని అనిపించుకోవడానికి మాత్రమే చేస్తాడు ఇక్కడ. నెక్స్ట్ ఇంకా నాలుగవ దశలో వచ్చేసరికి దీంట్లో సాంప్రదాయక స్థాయిలో అధికారాన్ని, సాంఘిక క్రమాన్ని చట్టంలో ఉన్నటువంటి ఇవి పాటిస్తూ ఉంటాడు. అతనికి నచ్చినా నచ్చకపోయినా, నచ్చినా నచ్చకపోయినా అతను పాటిస్తూ ఉంటాడనమాట. పాటిస్తూ మంచివాడిగా పేరు తెచ్చుకుంటాడు. ఇక్కడ ఉత్తర సాంప్రదాయక స్థాయిలో ఇక్కడ మిగతా వాళ్ళతో అతనికి సంబంధం లేదనమాట. అతను స్వయం సిద్ధంగా నిర్ణయాలు అనేది తీసుకుంటాడు. ఈ స్వయం సిద్ధ నిర్ణయాల్లో ఇక్కడ ఇతరుల యొక్క హక్కులు, మానవతా హక్కులకి ప్రాధాన్యం ఇస్తాడనమాట. ఇక్కడ ఐదవ దశలో ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు ప్రజాస్వామికంగా అంగీకరించబడిన నీతిలో అతను ఆలోచించి ఇతరుల యొక్క హక్కుల్ని వాటికి తీసుకునే డిసిషన్ తీసుకునే ముందు ఇతరులు ఏదైనా మార్చాలి అనుకుంటే అతన్ని ప్రభావితం చేయగలిగితే ప్రభావితం చేయవచ్చు ఐదవ దశలో. ఇక్కడ ఆరవ దశలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో అతను తీసుకున్న నిర్ణయాన్ని ప్రభావితం చేయలేరన్నమాట. అదే అంతరాత్మ నీతి. ఈ ఆరవ దశలో ఈ విద్యార్థి లేదా ఒక వ్యక్తి అనేవాడు తన యొక్క అంతరాత్మ నిందని తప్పించుకోవడానికే చూస్తాడు తప్పితే ఇతరులు నా గురించి ఏమనుకుంటున్నారు, ఇతరులు నా గురించి ఏమనుకుంటున్నారు అనే దాని గురించి ఆలోచించడు. అతని యొక్క అంతరాత్మ యొక్క నిందను తప్పించుకోవడానికి అతను ముక్కుసూటిగా నడుస్తాడనమాట. ఈ ఆరవ దశకి చాలా తక్కువ మంది వ్యక్తులు చేరుకుంటారని కోల్బర్గ్ గారు చెప్పడం జరిగింది. ఈ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంపై ఒక వ్యక్తి విమర్శ అయితే చేయడం జరిగింది. ఆయనే గిల్లిగాన్. అనే వ్యక్తి ఈ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంపై విమర్శ చేయడం అయితే జరిగింది. ఏమని విమర్శ చేశాడయ్యా అని అంటే, ఈ కోల్బర్గ్ అనే ఆయన కేవలం బాలుర మీద మాత్రమే ప్రయోగాలు చేశాడు, బాలికల మీద తక్కువ మంది మీద ప్రయోగాలు చేశాడు. బాలికలు నైతిక వికాసంలో బాలుర కంటే ముందు ఉంటారు కాబట్టి వాళ్ళు తీసుకునే డిసిషన్స్ అనేవి ఈయన పట్టించుకోకుండా బాలుర మీద మాత్రమే ప్రయోగం చేసి ఈయన నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు, అది సార్వత్రికమైనది అంటున్నాడని గిల్లిగాన్ అనే శాస్త్రవేత్త ఈ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం మీద మనకి విమర్శ అయితే చేయటం జరిగింది. ఇక్కడ మనం ఒక 5 ఎగ్జాంపుల్స్ అయితే రాసాం. ఆ 5 ఎగ్జాంపుల్స్ని చదివి అది ఎందుకు ఏ దశ ఏ స్థాయి అనేది తెలుసుకుందాం. ముందుగా ప్రశాంత్ అనే విద్యార్థి తను రోజు స్కూల్కి వెళ్తున్నప్పుడు రహదారికి ఎడమవైపు నడవటం వలన ప్రమాదాలు జరగవని అది తన బాధ్యతగా గుర్తించి రహదారికి ఎడమవైపు నడవటం అన్నమాట. అతను ఏ స్థాయిలో ఉన్నాడు, అతను ఏం చేస్తున్నాడు? రహదారికి ఎడమవైపు నడవటం అనేది తన బాధ్యత. అంటే ఎక్కడ ఒక చోట చదివి అంటే బాధ్యతగా గుర్తించాడు, అంటే అధికారాన్ని సాంఘిక క్రమాన్ని అతను పాటిస్తున్నాడు. అంటే అతను ఏ స్థాయిలో ఉన్నాడు? సాంప్రదాయక స్థాయిలో ఉన్నాడు. ఇక్కడ నాలుగవ దశ అధికారాన్ని సాంఘిక క్రమాన్ని పాటించే దశలో ఉన్నాడనమాట. కోల్బర్గ్ ఇంకోటి కూడా చెప్పాడు, ఎక్కువ మంది వ్యక్తులు ఈ కోల్బర్గ్ నైతిక వికాసం సాంప్రదాయక స్థాయిలోని అధికారం సాంఘిక క్రమాన్ని పాటించే దశలో నుంచి మించి వెళ్ళలేరు అని చెప్పాడు అనమాట. ఇంతవరకు ఇతరుల మీద ఆధారపడతారు. ఉత్తర సాంప్రదాయక స్థాయిలో మాత్రం అతను స్వయంగా నిర్ణయాలు తీసుకునే స్థాయికి వెళ్తాడనమాట. నెక్స్ట్ రవి అనే విద్యార్థి తాను తరగతిలో మంచి మార్కులు తెచ్చుకుంటే తన తల్లిదండ్రులు సంతోషిస్తారని తలచి కష్టపడి చదువుతాడనమాట. ఇక్కడ తను మంచి మార్కులు తెచ్చుకుంటే తన తల్లిదండ్రులు సంతోషిస్తారు, అది చూసి తనకి సంతోషం కలుగుతుంది. అంటే ఏంటి, మంచి బాలుడు అని అనుకుంటారని. ఏ స్థాయిలో ఉన్నాడు ఇతను? సాంప్రదాయక స్థాయిలో ఉన్నాడనమాట. సాంప్రదాయక స్థాయిలో ఉన్నాడు, మంచి బాలుని నీతిలో ఉన్నాడు. అంటే మంచివాడు అనుకుంటారు కదా. ఇక్కడ తను తరగతిలో మంచి మార్కులు తెచ్చుకుంటే తన తల్లిదండ్రులు సంతోషించి అతన్ని ప్రశంసిస్తారు, అంటే మంచివాడిగా ఉండాలని అనుకుంటున్నాడు. ఎక్కడిది? సాంప్రదాయక మంచి బాలుని నీతి అన్నమాట. నెక్స్ట్ స్వయం అంగీకార సూత్రాల నైతికతగా పేరుగాంచిన కోల్బర్గ్ వికాస స్థాయి. స్వయంగా తనకు తానుగా అంగీకార సూత్రాలు ఉత్తర సాంప్రదాయక స్థాయి అన్నమాట ఇది. ఇక్కడ సాంప్రదాయక స్థాయి, పూర్వ సాంప్రదాయక స్థాయిలో ఇతరుల మీద ఆధారపడి డిసిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అతనికి నచ్చకపోయినా ఆ పని చేస్తాడు అనమాట. ఫస్ట్ దశలో ఏం చేస్తాడు? శిక్షని తప్పించుకోవడానికి పని చేస్తాడు.
బయట షాప్కి
ఇక్కడ విద్యార్థి లేదా వ్యక్తి శిక్షని, అది ఏ శిక్ష అయినా కానివ్వండి, హోంవర్క్ చేయకపోతే ఉపాధ్యాయుడు కొడతాడు అని కానివ్వండి, ఇలా ఏదైనా శిక్షని తప్పించుకోకపోతే ఓకేనా, షాప్కి వెళ్ళి రమ్మని నాన్న చెప్పినప్పుడు కల వెళ్ళను అంటే కొడతాడని అతను నోరు మూసుకొని షాప్కి వెళ్ళి వస్తాడు.
బయట షాప్కి లేడీస్ ఉండదు మధ్యాహ్నం. అందుకే లేడీస్ వెళ్ళాలంటే సిటీ లేడీస్ లేదు.
అది ఏ స్థాయి అంటే శిక్ష లేదా విధేయత ఓరియంటేషన్ అనమాట. సహజ సంతోష అనుకరణ. ఇప్పుడు షాప్కి వెళ్ళి రమ్మని నాన్న చెప్పినప్పుడు నువ్వు కూడా ఒక 5 రూపాయలు కొనుక్కోరా అంటే అతనికి బహుమానం వస్తుంది కాబట్టి అతను షాప్కి వెళ్ళటం.
గోల్డ్ లేదు నాకు. వస్తే కానీ
ఒక విద్యార్థి అనేవాడు వాళ్ళ నాన్న షాప్కి వెళ్ళమన్నప్పుడు ఒక 20 రూపాయలు ఇచ్చి నువ్వు కూడా ఒక 5 రూపాయలు లేస్ ప్యాకెట్ కొనుక్కోరా అంటే నాకు కూడా ఇక్కడ బహుమానం అంటే నాకు కూడా బహుమానం దొరుకుతుంది కదా అని సంతోషించి షాప్కి వెళ్తాడనమాట. అక్కడ అది ఏది సహజ సంతోష అనుకరణ, బహుమానాలు పొందటం అనేది కోల్బర్గ్ వికాస స్థాయిలో పూర్వ సాంప్రదాయక స్థాయి, దాంట్లో రెండవ దశ. ఇంకా నెక్స్ట్ ఇది ఓకేనా. ఇది మనకి రెండవ దశ, రెండవ స్థాయి, మూడవ దశ ఏంటి? మంచి బాలుని నీతి. ఓకేనా. అంగీకార సూత్రాలు, స్వయం అంగీకార సూత్రాలు అంటే ఉత్తర సాంప్రదాయక స్థాయి. నెక్స్ట్ తీవ్రమైన వాకుల్యతతో బాధపడుతున్న తన తల్లిని సంతోష పెట్టడానికి, ఆమెను మామూలు వ్యక్తిని చేయడానికి మురళి తనకు పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చిందని, ఇకపై తమకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవని ఆమెతో అబద్ధం చెప్పాడు. అనమాట. ఇక్కడ వ్యక్తి అబద్ధాలు కూడా చెప్తాడు. మనం చెప్పుకున్నాం ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ఉన్నట్లయితే అధికారం సాంఘికక్రమం. కానీ ఏదైనా ఒక వ్యక్తికి యాక్సిడెంట్ లేదా బాగా లేనప్పుడు అతను ఆటోలో కానీ బైక్ మీద కానీ వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ని జంప్ చేసినప్పుడు ఆ వ్యక్తి బాగోలేదు కాబట్టి అతను అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ ఈ సాంఘిక క్రమాన్ని పాటించకపోయినా అవసరం లేదు. ఎందుకు? అక్కడ వ్యక్తిగతంగా అతని హక్కు, వైద్యం పొందడం అనేది వ్యక్తిగత హక్కు. అతని హక్కుని గౌరవించి అతను తన యొక్క రూల్స్లో చేంజ్ చేసుకుంటాడు అనమాట. చట్టాల్లో కూడా ఇలాంటి దాన్ని చేంజ్ చేయాలి అని గవర్నమెంట్ కూడా సూచిస్తాడు. అలాగనే ఇక్కడ వాళ్ళ అమ్మని బాగు పడాలని, అంటే వాళ్ళ అమ్మకి వ్యాధి తగ్గిపోవాలని అతను ఒక అడుగు ముందుకు వేసి ఇక్కడ అబద్ధం చెప్పడం అనేది కూడా నేరం కాదు అని భావించి ఒప్పందాలు వ్యక్తిగత హక్కుల్లో అతను ఒక అడుగు ముందుకు వేసి అబద్ధం చెప్తాడు. అంటే ఇతను ఉత్తర సాంప్రదాయక స్థాయిలో ఉన్నాడు, ఉత్తర సాంప్రదాయక స్థాయిలో ఉన్నాడు అనమాట. ఇక్కడ అబద్ధం చెప్పడం లేదా ఒక వ్యక్తికి బాగా ఆకలవుతున్నప్పుడు తన దగ్గర డబ్బులు లేనప్పుడు ఇంకా దొంగతనం చేయటం కూడా కరెక్టే అంటాడు, తప్పు కాదు అని ఒక వ్యక్తి సమర్థిస్తాడనమాట. ఎందుకు? అతని దగ్గర పని లేదు, ఎవరి పని అడిగినా కానీ పని ఇవ్వలేదు, అతనికి బాగా ఆకలి అవుతుంది, అందుకోసం అతను దొంగతనం చేశాడు, కానీ ఎటువంటి దురుద్దేశం అందులో లేదు అని గ్రహించినప్పుడు ఆ దొంగతనం చేయటం అనేది అక్కడ ఆ వ్యక్తి తప్పు కాదు అని అంటాడనమాట. అది అతను ఏ స్థాయిలో ఉన్నాడంటే ఉత్తర సాంప్రదాయక స్థాయిలో ఉన్నాడు. అక్కడ ఆకలి తీర్చుకోవడం అనేది వ్యక్తిగత హక్కు, వ్యక్తిగత హక్కు. కూడు గుడ్డ నీరు అంటాం కదా, అవి వ్యక్తిగత హక్కులు అనమాట.
నెక్స్ట్ ఇది ఇక్కడ ఒక సమూహంలోని ఆకతాయి విద్యార్థులు ఉన్నారు.
చాలామంది
ఒక సమూహంలో ఆకతాయి విద్యార్థులు ఉన్నారు.
వస్తారు.
వారిలో ఒక విద్యార్థి బడికి వెళ్లకుండా సినిమాకి వెళ్ళకపోతే తోటి స్నేహితుల
చేసేది చాలా నేను చెప్పాను మీకు, శాలరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ముందు చిన్నతనంగా భావించి సినిమాకు వెళితే ఆ విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నట్లు?
చేసి స్ప్లిట్ చేస్తాను.
ఇక్కడ చూడండి, ఒక సమూహంలో ఆకతాయి విద్యార్థులు ఉన్నారంట. వాళ్ళు ఒక విద్యార్థి బడికి వెళ్లకుండా సినిమాకు వెళ్ళకపోతే తోటి విద్యార్థులు బడికి, ఇక్కడ ఒక విద్యార్థి ఆ సమూహంలో ఒక విద్యార్థి బడికి వెళ్లకుండా ఉండి ఆ విద్యార్థులతో కలిసి సినిమాకు వెళ్ళకపోతే వాళ్ళ స్నేహితుల ముందు, వాళ్ళ తోటి స్నేహితుల ముందు చిన్నతనంగా భావించి, అంటే వాళ్ళు ఎక్కిరిస్తారని అతను ఏం చేస్తాడు, బడికి వెళ్ళటం మానుకుంటాడు అనమాట.
ఎస్ఎస్ ఒక బిట్ నేను నేను కరెక్ట్గా అన్నది
అప్పుడు సినిమాకి వెళ్తే ఆ విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నట్టు? చాలా కన్ఫ్యూజన్గా ఉంది కదా. అంటే తోటి విద్యార్థుల నుంచి మంచివాడు అనిపించుకోవటం, అంటే తోటి వారి నుంచి మంచివాడు అంటే మంచివాడు, వీడు మనోడు, వీడు మంచివాడు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మనకు సంబంధం లేదు.
కొత్త కొత్త పిల్లలు ఎయిట్ ఎలిమెంట్స్ దగ్గర
ఇతరుల నుంచి మంచివాడు అని అనిపించుకోవటం ఏ స్థాయి మనకి? సాంప్రదాయక స్థాయి, మంచి బాలుని నీతి.
వీటి దగ్గర ట్యాప్ చేయకూడదు.
రెండవ స్థాయి మూడవ దశలో ఉన్నాడు, మూడవ దశలో ఉన్నాడు.
లాస్ట్
అదే అతను మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, నేను సినిమాకి రాను, నేను సినిమాకి రాను, ఎందుకంటే నాకు స్కూల్కి వెళ్ళటం ఇష్టం అంటే అతని అంతరాత్మకి స్కూల్కి వెళ్ళటం ఇష్టం కాబట్టి అతను అంతరాత్మ యొక్క నిందను తప్పించుకోవడానికి అతను స్కూల్కి కనుక వెళ్ళినట్లయితే అతని వ్యక్తిగత సూత్రాలు అంతరాత్మ నీతిలో ఉన్నట్లు.
చేసేటప్పుడు కంప్లీట్గా వాయిస్ ఏంటది వాయిస్ కదా
కానీ అతను ఏం చేశాడు, మిగతా వాటిలు ఎక్కిరిస్తారని, మంచివాడు మిగతా వాళ్ళతో మంచివాడు అని అనిపించుకోవాలని అతను సినిమాకి వెళ్ళాడు.
అని చెప్తున్నాను. స్టడీ ఫుల్.
అంటే ఇక్కడ మూడవ దశ. అలా కాకుండా స్కూల్కి వెళ్ళటం అనేది సమాజంలో ఉన్నటువంటిది కాబట్టి అందరూ స్కూల్కి వెళ్తారు కాబట్టి నేను కూడా స్కూల్కి వెళ్తాను అని అనుకుంటే సాంఘిక క్రమాన్ని పాటించే దశ అన్నమాట. ఇది మనకి 5. నిన్న చెప్పుకున్నాం, టెట్లో ఎక్కువ మార్కులు దేవుడు ఇస్తాడని మనం గుడికి వెళ్ళటం అనేది మనకి ఇక్కడ బహుమానంగా భావించి రెండవ దశ. అండ్ టెట్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మిగతా వాళ్ళతో మంచి వాళ్ళు అని అనిపించుకోవాలని ఒక అమ్మాయి టెట్ నోటిఫికేషన్ కోసం కష్టపడి చదువుతుంది అని చెప్పుకున్నాం. మంచి మంచి వాళ్ళు అని అనిపించుకోవాలంటే మంచి బాలు నీతి, అది మూడవ దశ, రెండవ స్థాయి సాంప్రదాయక స్థాయి అన్నమాట. ఇది ఇంతవరకు ఈ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో మనకి ఎగ్జాంపుల్స్ అన్నమాట ఇవి. దీన్ని ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ మనం మరొక వికాస్ సిద్ధాంతంతో మళ్ళీ కలుద్దాం. Thank you friends. మీరు MS tutorial యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో ఫ్రీ టెస్ట్లు రాయండి. ఫ్రీ టెస్ట్లు ఎక్కడ ఉంటాయా అంటే MS tutorial app open చేసినప్పుడు లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో మెనూ బటన్ ఉంటుంది. ఇలా 3 లైన్స్ అయితే ఉంటాయి, దాన్ని మెనూ బటన్ అంటారు. ఆ మెనూ బటన్ని క్లిక్ చేస్తే ఫ్రీ మెటీరియల్ అని కనపడుతుంది. రెండవది, ఆ ఫ్రీ మెటీరియల్ మీద క్లిక్ చేసినప్పుడు free material, free videos, free టెస్ట్లు అయితే కనపడతాయి. అక్కడ ఫ్రీ టెస్టుల మీద క్లిక్ చేస్తే ఫ్రీ టెస్ట్లు అనేవి వస్తాయన్నమాట. మనం MS tutorial యాప్లో ఎటువంటి కోర్సులు మనం అమ్మట్లేదు, కేవలం కోర్సులు కనపడట్లేదు, ఫ్రీ టెస్టులు కనపడట్లేదు సార్ మాకు అని అంటున్నారని మనం కేవలం స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి మనం 1 రూపాయి కోర్సు అంటే కనపడటం కోసం మాత్రమే పెట్టాం. అది ఎటువంటి ఈ మనీ మైండెడ్ అనేది ఇక్కడ కాదు. ఎస్జిటి వాళ్ళకు కూడా అది పెట్టమంటున్నారు, కానీ మనం మన మనీ మైండెడ్ కాదు కాబట్టి మీరు చాలామంది తెలిసి ఉంటుంది కాబట్టి ఈ స్టెప్స్ని ఫాలో అవ్వండి. ఇంకా ఈ MS tutorial ఛానల్లో వీడియోస్ని మీ స్నేహితులకి మీరు షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.